తాళ్లరేవు మండలం పటవల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఎయిర్ పొల్యూషన్ వలన కలిగే నష్టాల గురించి విద్యార్థిని విద్యార్థులకు ట్రైనీ కలెక్టర్ మనీషా అవగాహన కల్పించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పటవల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దూలిపూడి వెంకటరమణ బాబీ మాట్లాడుతూ ఈ రోజు నుండి ప్రతి విద్యార్థి ప్లాస్టిక్ ప్లేట్స్, గ్లాసులు వాడకం మానేలా ప్రతిజ్ఞ చేయించాలని, అదేవిధంగా పుట్టినరోజుకి మొక్కలు నాటాలని కోరారు. జిల్లా పంచాయతీరాజ్ అధికారి రవికుమార్, జిల్లా విద్యాశాఖాధికారి రమేష్, మండల విద్యాశాఖాధికారిణులు మంగాయమ్మ, ఉమా, ఎంపీడీఓ లక్ష్మణరావు, రాష్ట్ర శెట్టిబలజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మాజీ market committee chairman Mandala Gangasuryanarayana, Ungarala Boribabu, school committee chairman Sivakumar, party గ్రామ అధ్యక్షుడు దొరబాబు, ఇతర కూటమి నాయకులు, అన్ని శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దీన్ని బాగా ఈ రోడ్డు ఆ విషయాన్ని చెట్లు పెంచే కార్యక్రమం ఇవన్నీ కూడా విద్యార్థులందరూ కూడా చక్కటి వాతావరణంలో పెరిగే హై స్కూల్ అమ్మ ఇది. మళ్ళా ఇది పటవలంటే చక్కగా ఉంటుంది. ఇటువంటి గ్రామంలో మీరు అందరూ చదువుకున్నారంటే తప్పకుండా మీరు బాగా చదువుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి. ఆ విధంగానే మీ యొక్క పుట్టినరోజు వేడుకలు కూడా చెట్టు నాటే రోజునే చెట్టు మీరు తప్పకుండా మీరు స్కూల్లో ఒకటి నాటాలి, మీ ఇంటి ఆవరణలో ఒకటి నాటాలి.